Hello everyone, welcome to my channel SSR Easy Minds. నేను ఈ వీడియో ద్వారా మీకు హిందీకి సంబంధించినటువంటి ఒక 2-3 verbs మాత్రమే తీసుకొని దాన్ని ఎన్ని రకాలుగా ఉపయోగించవచ్చు, ఎన్ని రకాలుగా ఆ verb మారుతుంది అనేటువంటిది ఈ వీడియోలో చూపిస్తాను. తద్వారా మీరు ఒకే వెర్బ్ని ఎన్ని రకాలుగా ఉపయోగించవచ్చు అనేటువంటిది ఈ వీడియో ద్వారా నేర్చుకోండి. ఫస్ట్ verb జానా అనేటువంటి verb తీసుకుంటే దీంట్లో జా అనేటువంటిది ఒక రూట్ verb. మే హర్ సుబహ్ స్కూల్ జాతా who. I go to school every morning. మే అంటే నేను, హర్ సుబహ్ అంటే ఎవ్రీ మార్నింగ్, స్కూల్ జాతా హూ అంటే రోజు స్కూల్కి వెళ్తాను అనేటువంటిది. సో ఇక్కడ జాతా అనేటువంటిది జానా అనేటువంటి సామాన్య క్రియ, అంటే ఇక్కడ దీని యొక్క అసలైనటువంటి రూపం జానా అన్నమాట. సో ఇందులో జా అనేటువంటిది ఒక రూట్ verb. సో ఈ రూట్ verb తో పాటుగా చేంజెస్ అనేటువంటి జరుగుతాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ జానా పాస్ట్ టెన్స్ లో తీసుకుంటే గయా అనేటువంటిది పాస్ట్ టెన్స్ అన్నమాట. పుంలింగ్ బహువచనం అయితే గయే, ఆర్ అలాగే స్త్రీలింగ్ ఏకవచనం అయినా బహువచనం అయినా గయి అనేటువంటిది యూజ్ చేస్తారు. సో ఇంకా ఫ్యూచర్ టెన్స్ సంబంధించింది అయితే జాయేగి. సో ఇక్కడ చూడండి, ఫ్యూచర్ టెన్స్ లో జాయేగి, జాయేంగే, జాయేగా. సో ఇక్కడ జాయేగి అనేటువంటిది స్త్రీలింగ్లో యూజ్ చేస్తారు, జాయేంగే అంటే పుంలింగ్ బహువచనంలో యూజ్ చేస్తారు, జాయేగా అంటే పుంలింగ్ ఏకవచనంలో యూజ్ చేస్తారు. సో ఇవన్నీ చూసారా ఎన్ని చేంజెస్ అనేటువంటిది ఉందో. అలాగే ఇక్కడ జా రహా హూ అంటే వెళ్తూ ఉన్నాను, జా రహీ హై అంటే వెళ్తూ ఉంది, జా రహే హై అంటే వెళ్తూ ఉన్నారు. చూసారా, ఇది ఒకే verb ఎన్ని రకాలుగా చేంజ్ అవుతుంది చూడండి. సో ఇప్పుడు మనం రూట్ verb జా తీసుకుని ఎన్ని రకాలుగా చేంజ్ చేసాం కదా, ఇన్నే రకాలుగా సబ్జెక్ట్ని బట్టి మీరు కానీ ఇలాగే చేంజ్ చేసి ప్రతి సెంటెన్స్ని రాయడం లేదంటే ఎప్పుడు ఎలా ఉపయోగిస్తారనేటువంటి తెలుసుకోవడం కానీ చేస్తే మీరు హిందీలో ఈజీగా మాట్లాడగలుగుతారనమాట. ఈ చేంజెస్ అనేటువంటిది present tense, past tense or future tense depending on subject ఎలా యూజ్ చేయాలి అనేటువంటిది కానీ మీరు అబ్జర్వ్ చేయగలిగితే, నేను చెప్పేటువంటిది ఈ వీడియోలో కేవలం 3 వెర్బులే, కానీ చేంజెస్ చూడండి ఎన్ని ఉన్నాయో, ఎన్ని రకాలుగా మనం రాయొచ్చో చూడండి. ఇది బాగా అబ్జర్వ్ చేయండి. సో ఒకటే వెర్బ్ని ఎన్ని రకాలుగా వాడొచ్చు అనేటువంటి తెలుసుకుంటే దాన్ని మనం ఎన్ని రకాలైనటువంటి వెర్బ్ని తీసుకొని మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఈ విధంగా తొందరగా హిందీ నేర్చుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. సో కాబట్టి ఇది మీరు కేవలం వినడం కాకుండా మీరు ఒక verb తీసుకొని దాన్ని డిఫరెంట్ ఫార్మేషన్స్లో రాయడం లేదంటే చెప్పడం అనేటువంటిది అలవాటు చేసుకోండి.
సో ఇప్పుడు ఇంకొక సెంటెన్స్ చూద్దాం. హమే is సప్తాహ్ పార్క్ జానా చాహియే. హమే is సప్తాహ్ అంటే మనం, సప్తాహ్ అంటే is సప్తాహ్ అంటే ఈ వీక్లో, పార్క్ జానా చాహియే అను మనం పార్క్కి వెళ్ళాలి అని చెప్పడం. Let's go to the park this weekend. జానా చాహియే అంటే మనం వెళ్ళాలి. పఢ్నా చాహియే, లిఖనా చాహియే, బోల్నా చాహియే, సీఖ్నా చాహియే. మనం ఖచ్చితంగా చెప్పాలి, మనం ఖచ్చితంగా వెళ్ళాలి అనేటువంటి అర్థంలో ఉన్నప్పుడు హిందీలో చాహియే అనేటువంటి దాన్ని యూజ్ చేస్తారనమాట. హమ్ స్కూల్ జానా చాహియే, హమ్ ట్యూషన్ జానా చాహియే, హమ్ పార్క్ జానా చాహియే. సో ఈ విధంగా ఈ వర్డ్ని యూజ్ చేయడం అలవాటు చేసుకోండి. ఉసే అక్సర్ షామ్ కో జాగింగ్ జానా పసంద్ హై. అక్సర్ అంటే తరచుగా, షామ్ కో అంటే ఈవినింగ్, జాగింగ్ జానా, జానా అంటే వెళ్ళడం అనమాట, పసంద్ హై అంటే ఇష్టం అని అర్థం. He often goes jogging in the evenings. हम अगले महीने छुट्टियों के लिए जाने का योजना बना रहे हैं. हम अगले महीने అంటే మేము, హమ్ అంటే మేము, అగలే మహీనే అంటే నెక్స్ట్ మంత్, చుట్టియోం అంటే హాలిడేస్ అని, కేలియే అంటే హాలిడేస్లో అని, జానే కా అంటే వెళ్ళడానికి, యోజన అంటే ప్లాన్, బనా రహే హై అంటే ప్లాన్ చేస్తున్నాం అని అర్థం. We plan to go on a vacation next month. క్యా తుమ్ దుకాన్ జాకర్ కుచ్ కిరానే ఖరీద్ సక్తే హో? Can you go to the store and buy some groceries? జాకర్ అని వచ్చింది ఇక్కడ. ఇక్కడ జా అనేటువంటిది రూట్ verb అయితే దాంతో పాటుగా కర్ అనేటువంటి దాన్ని కలిపి ఇక్కడ చెప్పడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ జాకర్ అంటే వెళ్ళిన తర్వాత అని అర్థం అనమాట. అంటే ఏదైనా యాక్షన్ ఇక్కడ టూ verbs ఉన్నాయనుకోండి సెంటెన్స్లో, ఓకే, అప్పుడు మొదటి verb పాటుగా కర్ అనేటువంటి దానికి అంటే ఇది కంప్లీట్ అయిన తర్వాత అనేటువంటి అర్థం అనమాట. అంటే క్యా తుమ్ దుకాన్ జాకర్ అంటే నువ్వు షాప్కి వెళ్ళి కుచ్ కిరానే ఖరీద్ సక్తే హో అంటే కొన్ని సామాన్లు కొనుక్కొని రాగలుగుతావా అనేటువంటిది అనమాట. సో ఇక్కడ రెండు వెర్బులు ఉన్నాయి, జానా ఒకటి, ఖరీదునా ఒకటి. ఖరీదునా అంటే కొనుక్కోవడం, ఓకే. సో ఇక్కడ ఫస్ట్ verb పాటుగా కర్ అనేటువంటి దాన్ని అందుకని చేర్చడం జరిగిందనమాట. బస్ సీదే హవాయి అడ్డేకో జాయేగి. ఈ బస్ అనేటువంటిది స్త్రీలింగంలో తీసుకున్నారు కాబట్టి జాయేగి అని వచ్చింది. బస్ సీదే కహా జాయేగి? హవాయి అడ్డా. హవాయి అడ్డా అంటే ఏంటి? ఎయిర్పోర్ట్. ఎయిర్పోర్ట్కి వెళ్తుంది. హమే పుస్తకాలయ జానా చాహియే. We should go to the library. అంటే మనం లైబ్రరీకి వెళ్ళాలి. లైబ్రరీని హిందీలో పుస్తకాలయని, జానా అంటే వెళ్ళడం, జానా చాహియే అంటే మనం తప్పకుండా వెళ్ళాలి. దేనికి వెళ్ళాలి? పుస్తకాలయానికి వెళ్ళాలని. We should go to the library. తర్వాత ఈట్, ఖానా అనేటువంటి verb ద్వారా డిఫరెంట్ సెంటెన్సెస్ని చూద్దాం.
మే హర్ రాత్ ఖానా ఖాతా హూం. ఇక్కడ ఖాతా హూం అనేటువంటిది ప్రజెంట్ టెన్స్ని డిఫైన్ చేస్తుంది. ఓకే, మే హర్ రాత్ ఖానా ఖాతా తా అంటే ఒకప్పుడు తినేవాడిని, ఇప్పుడు కాదని. ఖావుంగా అంటే నేను ప్రతిరోజు తినబోతున్నాను. ఓకేనా? అంటే ప్రతిరోజు నైట్ అన్నం తినబోతున్నాను అని అర్థం అనమాట, ఖావుంగా. ఓకేనా? సో ఈ విధంగా డిఫరెంట్ సెంటెన్సెస్ని మనం క్రియేట్ చేయొచ్చు ఈ ఖానా అనేటువంటి దాంట్లో. I eat dinner every night. ఉస్నే body mithai Khai. He ate a large dessert. ఉస్నే అంటే అతను, బడీ మిఠాయి, బడీ అంటే పెద్దదని అర్థం అనమాట. మిఠాయి అంటే స్వీట్, ఖాయి అంటే తిన్నాడని, ఖాతా హై అంటే ఇప్పుడు తింటున్నాడని, ఖాయేగా అంటే తినబోతున్నాడని. हम अगले हफ्ते नए व्यंजन खाने का प्लान बना रहे हैं। We plan to eat new dishes next week. హమ్ అంటే మేము, అగలే హఫ్తే నెక్స్ట్ వీక్, నయే వ్యంజన్ అంటే కొత్త డిషెస్ని, ఖానే కా అంటే తినడానికి ప్లాన్ చేస్తున్నాం. ప్లాన్ బనా రే హై, బనానా అంటే తయారు చేయడం అనమాట, అంటే ప్లాన్ చేస్తున్నామని. ఖానే, ఖానే తినడానికి, ఖానే కా ప్లాన్ అంటే తినడానికి ప్లాన్ అనమాట. We plan to eat new dishes next week. मैंने कल बच्चों को गणित के नए तरीके सिखाया। Yesterday I taught children mathematics in a new way. मैंने నేను, కల్ నిన్న, బచ్చోं को అంటే పిల్లలకి, గణిత్ కే అంటే మ్యాథ్స్ సంబంధించిన, నయే తరీకే అంటే న్యూ మెథడ్స్, నయే తరీకే సే సిఖాయా అంటే కొత్త మెథడ్లో సిఖాయా నేర్పించాను. Yesterday I taught children mathematics in a new way. क्या तुम बाहर जाकर कुछ खाना खा सकते हो? Can you go out and eat something? హిందీలో క్యా అనేటువంటిది ఏదన్నా క్వశ్చన్ ఫ్రేమింగ్ సెంటెన్స్ కోసం యూజ్ చేస్తారనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్, క్యా ఆప్ గావ్ జా రహే హై, మీరు ఊరికి వెళ్తున్నారా? క్యా ఆప్ బాహర్ జా రహే హై, మీరు బయటకు వెళ్తున్నారా? సో ఇలా క్వశ్చన్ అడిగేటప్పుడు క్యా అనేటువంటి పదాన్ని యూజ్ చేస్తారనమాట. తుమ్ బాహర్, బాహర్ అంటే అవుట్ సైడ్ అనమాట. జాకర్ అంటే వెళ్ళిన తర్వాత. నేను ఇంతకు ముందు ఒక సెంటెన్స్ లో చెప్పాను కదా, జానా అంటే వెళ్ళుట. సో జాకర్ అనేటువంటిది ఎందుకు వచ్చిందంటే వెళ్ళిన తర్వాత. కుచ్ ఖానా ఖా సక్తే హో అంటే ఇక్కడ ఫస్ట్ verb ఇదనమాట, సెకండ్ ఖానా అనేటువంటిది మళ్ళీ వచ్చిందనమాట. అంటే నువ్వు వెళ్ళి బయటికి వెళ్ళి తినేసి వస్తావా అనేటువంటిది. ఒకే సెంటెన్స్ లో రెండు వెర్బులు కానీ ఉంటే ఫస్ట్ verb తర్వాత ఈ కర్ అనేటువంటి దాన్ని యాడ్ చేయడం జరుగుతుంది. So next sentence.
వహ్ దిన్ భర్ మే కई బార్ ఖానా ఖాతా high. He eats several times throughout the day. వహ్ అంటే అతను, దిన్ భర్ మే అంటే డే మొత్తంలో, కई బార్ అంటే చాలా సార్లు అని అర్థం అనమాట. ఖాతా హై అంటే తింటాడు అనేటువంటిది. తినేశాడు అంటే ఖాయా, అదే తినబోతున్నాడంటే ఖాయేగా. నెక్స్ట్ verb దేఖ్నా. मैं हर रात एक फिल्म देखता हूँ. I watch a movie every night. మే నేను, హర్ రాత్ అంటే ప్రతి రాత్రి, ఏక్ ఫిల్మ్ అంటే ఒక సినిమా, దేఖ్తా హూం అంటే చూస్తానని. ఓకేనా? మే టీవీ దేఖ్తా హూం, మే సినిమా దేఖ్తా హూం, మే సీరియల్ దేఖ్తా హూం. సో ఇలా ఈ సెంటెన్స్ని యూజ్ చేస్తాం అనమాట. ఓకే, మే దేఖా నేను చూసేస్తానని చెప్పాలనుకో, దేఖా అంటే నేను చూడబోతున్నా అని చెప్పాలనుకోండి, దేకుంగా ఇలా చెప్పాలి సెంటెన్స్ని. హమే is నయే ఫిల్మ్ దేఖ్నే జానా చాహియే. We should go to watch this new movie. అంటే దేఖ్నే జానా చాహియే చూడడానికి వెళ్ళాలి. దేఖ్నా అనేటువంటి చూడండి ఎన్ని రకాలుగా యూజ్ చేస్తున్నాము. హమే is నయే ఫిల్మ్ అంటే ఈ కొత్త ఫిల్మ్ని, ఈ కొత్త సినిమాని, దేఖ్నే చూడడానికి, జానా చాహియే వెళ్ళాలి మనం తప్పకుండా అని చెప్పడం. ఉస్నే ఆజ్ పూరి టీవీ సిరీస్ దేఖీ. ఉస్నే అంటే అతను, ఆజ్ అంటే ఈరోజు, పూరి టీవీ సిరీస్ అంటే పూర్తిగా టీవీ సిరీస్ అంతా కూడా, దేకి అంటే చూశాడని. He watched an entire TV series today. దేఖ్నా అంటే జనరల్గా దాని మీనింగ్ ఏంటి? చూచుట అంటే చూడడం అనేటువంటి అర్థం అనమాట. దేకి అంటే చూసేశాడు అని అర్థం. దేకేగా అంటే చూడబోతున్నాడు అని అర్థం. సో ఈ విధంగా డిఫరెంట్ verbs యూజ్ చేయొచ్చు అనమాట. हम अगले हफ्ते नई रिलीज फिल्में देखने का योजना बना रहे हैं. హమ్ అంటే మేము, అగలే హఫ్తే అంటే నెక్స్ట్ వీక్, నయి అంటే కొత్తది అని, రిలీజ్ అంటే న్యూగా రిలీజ్ అయ్యేటువంటి మూవీస్ అన్నమాట. ఫిల్మ్ అంటే మూవీస్, దేఖ్నే అంటే చూడడానికి. హమ్ టెంపుల్ దేఖ్నే జా రహే హై, హమ్ ఘర్ దేఖ్నే జా రహే హై, హమ్ మందిర్ దేఖ్నే జా రహే హై. సో దేఖ్నే అంటే చూడడానికి. ఓకే, సో ఏదైనా చూడడానికి అనే అర్థంలో మనం ఎక్కడైతే యూజ్ చేస్తామో అక్కడంతా కూడా ఈ దేఖ్నే అనేటువంటి వర్డ్ని యూజ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ ఏ అర్థంతో చెప్తున్నాము? హమ్ అగలే హఫ్తే నెక్స్ట్ వీక్, నయి రిలీజ్ ఫిల్మే అంటే కొత్తగా రిలీజ్ అయ్యేటువంటి సినిమాలు, దేఖ్నే కా అంటే ఇక్కడ చూడడానికి అని చెప్పి చెప్పట్లేదు, దేఖ్నే కా యోజన ఇక్కడ ప్లానింగ్ అనేటువంటి చెప్తున్నారు అనమాట. దేఖ్నే కా యోజన బనా రహే high. We plan to watch new releases next week.
క్యా తుమ్ బాహర్ జాకర్ కోయి చలచిత్ర దేఖ్ సక్తే హో? అంటే నీకు నువ్వుగా బయటకు వెళ్ళి ఏదైనా ఒక ఫిల్మ్ చూసి రాగలవా? అంటే ఎప్పుడు యూజ్ చేస్తారు ఇలాంటి సెంటెన్సెస్ని? అంటే నువ్వు కొత్త ప్లేస్లో వెళ్ళినప్పుడు, మనకు అడ్రస్ తెలియనప్పుడు నువ్వు వెళ్ళి ఒక సినిమా చూసి రాగలుగుతావా? నీకు అడ్రస్ ఏమన్నా తెలుసా ఏమన్నా? సో ఇలాంటి అర్థంతో ఈ సెంటెన్స్ వస్తుందన్నమాట. Can you go out and watch a movie? ఓకేనా? సో నేను బయటకు వెళ్ళి మూవీ చూసి రాగలుగుతా అనేటువంటి అర్థంలో చెప్పాలంటే మే దేఖ్కర్ ఆ సక్తా హూం, ఓకే, మే జాకర్ ఆ సక్తా హూం, మే పూచ్కర్ ఆ సక్తా హూం, మే మిల్కర్ ఆ సక్తా హూం. అలాగే ఇక్కడ నేను చెయ్యగలను, నేను చూడగలను, నేను మాట్లాడగలను, నేను వినగలను. సో ఇలాంటి అర్థాల్లో మే దేఖ్ సక్తా హూం, నేను చూడగలుగుతాను, మే జా సక్తా హూం, నేను వెళ్ళగలుగుతాను. సో ఇలా ఈ సెంటెన్స్ ని యూజ్ చేయొచ్చు అనమాట. మేనే కల్, ఈ కల్ అనేటువంటిది రేపు అనేటువంటి దానికి లేదంటే ఎస్టర్డే అనేటువంటి దానికి రెండింటికి యూజ్ చేస్తారు. నిన్న లేదంటే రేపు రెండింటికి యూజ్ చేస్తారు అనమాట. మేనే ఏక్ క్లాసిక్ ఫిల్మ్ దేకి, I watched a classic film yesterday. నేను ఒక క్లాసిక్ మూవీని నిన్న చూశాను అని చెప్పేటప్పుడు చూశాను అనేటువంటి అర్థంలో ఇక్కడ దేకి అనేటువంటి అర్థాన్ని చెప్తున్నారు అనమాట. ఉస్నే ఆజ్ నయే భాష కే శబ్ద సీకే, అతను ఈరోజు కొత్త భాషకు సంబంధించినటువంటి శబ్దాలని నేర్చుకున్నాడు. సో ఉస్నే అంటే అతను, ఆజ్ అంటే ఇవాళ, నయే భాష అంటే ఏంటి? కొత్త లాంగ్వేజ్ అన్నమాట. కే శబ్ద్, శబ్ద్ అంటే ఏంటి? శబ్దాలు, వర్డ్స్. సీకే అంటే నేర్చుకున్నాడు అని, సీకుంగా అంటే నేర్చుకోబోతున్నాడని, సీఖా అంటే నేర్చేసుకున్నాడు అని, సీక్తా హై అంటే నేర్చుకుంటూ ఉన్నాడని, సీక్ రహా హై అంటే ప్రజెంట్ నేర్చుకుంటూ ఉన్నాడని, సీక్తా హై అంటే రోజు నేర్చుకుంటున్నాడని. సో ఈ విధంగా డిఫరెంట్ సెంటెన్సెస్ ని మనం దీని ద్వారా చెప్పొచ్చు అనమాట. He learn new words in a foreign language today. वह नए विद्यार्थियों को पढ़ाने का तरीका सीख रही है. She is learning how to teach new students. వహ్ అంటే ఇక్కడ షీ అన్నారు కాబట్టి ఇక్కడ వహ్ నయే విద్యార్థియోं को అంటే కొత్త విద్యార్థులకి, స్టూడెంట్స్ కి, పడానేకా అంటే చదివించడానికి, తరీకా అంటే మెథడ్, సీక్ రహీ హై అంటే నేర్చుకుంటుంది అని అర్థం అనమాట. సో ఎక్కడ మనకు తెలుస్తుంది ఇక్కడ సబ్జెక్ట్ అనేటువంటిది మేల్ ఆర్ ఫిమేల్ అనేటువంటి మనకి ఎలా తెలుస్తుంది అంటే ఇక్కడ సీక్ రహీ హే వచ్చింది. సీక్ రహా హే అంటే పుంలింగ్ అనమాట, ఏకవచనం. ఓకే, సో ఇక్కడ వే వచ్చింది అనుకోండి, అప్పుడు సీక్ రహే హే అని కూడా చెప్పొచ్చు అనమాట. అంటే మేల్ అండ్ ఫిమేల్ ఇద్దరు ఉన్నారనుకోండి, ఆ టైంలో మనం సీక్ రహే హే అని చెప్పొచ్చు. ఓకే, లేదు పుంలింగ్ బహువచనంలో చెప్పాలనుకోండి, అప్పుడు కూడా మనం సీక్ రహే హే అని చెప్పొచ్చు అనమాట. సో ఇక్కడ సబ్జెక్ట్ వచ్చేసి వహ్ కాబట్టి సింగులర్ కాబట్టి ఫిమేల్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ వహ్ నయే విద్యార్థియోంకో అంటే ఆమె కొత్త స్టూడెంట్స్కి పడానే కా తరీకా చదివించడానికి సంబంధించినటువంటి మెథడ్ అనమాట. సీక్ రహీ హే అంటే నేర్చుకుంటుంది అని అర్థం. సింగులర్ కాబట్టి ఇక్కడ ఈ డాట్ రాదనమాట. అప్పుడు she is learning how to teach new students. क्या तुम बाहर जाकर कोई नया विषय सीख सकते हो? Can you go out and learn something new? క్యా తుమ్, ఇక్కడ చూసారా ఎన్నిసార్లు మనం యూజ్ చేసాము క్యా తుమ్ అంటే నువ్వు ఇది చేయగలవా అనేటువంటి అర్థంలో మనం ఏదన్నా క్వశ్చన్ అడిగేటప్పుడు అలాంటి సందర్భంలో క్యా అనేటువంటి పదాన్ని యూజ్ చేస్తాం అనమాట. సో క్యా తుమ్ యహ కామ్ కర్ సక్తే హో, క్యా తుమ్ గావ్ జా సక్తే హో, క్యా తుమ్ పఢ్ సక్తే హో, నువ్వు ఈ పని చేయగలవా అనేటువంటి అర్థంలో ఇక్కడ యూజ్ చేయడం జరుగుతుంది. క్యా తుమ్ బాహర్ జాకర్, నువ్వు బయటికి వెళ్ళి, ఇందాక చెప్పాను కదా నేను జాకర్ అనేటువంటిది ఎలా యూజ్ చేస్తారు అనేటువంటిది. కోయి నయా విషయ్ అంటే ఏదైనా, కోయి అంటే ఏదన్నా అని అర్థం, నయా విషయ్ అంటే కొత్త విషయాన్ని, సీక్ సక్తే హో అంటే నేర్చుకోగలవా, గా సక్తే హో పాడగలవా, దేఖ్ సక్తే హో చూడగలవా, సున్ సక్తే హో వినగలవా. సో ఈ విధంగా అన్నమాట. So can you go out and learn something new? इस ऑनलाइन प्लेटफॉर्म पर नए विषयों को सीखा जा सकता है। New subjects can be taught on this online platform. Is online platform per అంటే ఈ ఆన్లైన్ ప్లాట్ఫామ్ ద్వారా నయే విషయ్ అంటే కొత్త విషయాల్ని, సీకా అంటే సీక్నా అంటే లెర్నింగ్ అనమాట, జా సక్తా హై అంటే మనం నేర్చుకోగలుగుతాము. ఓకే, దేకా జా సక్తా హై అంటే చూడగలుగుతామని, సునా జా సక్తా హై అంటే వినగలుగుతామని, అలాగే ఇక్కడ సీకా జా సక్తా హై అంటే నేర్చుకోగలుగుతాము అని చెప్పడం అనమాట. సీక్ లియా అంటే నేర్చేసుకున్నానని, సీఖా అంటే నేర్చుకున్నాడు అని, సీకేగా అంటే నేర్చుకోబోతున్నాడు అని, సీకెంగే అంటే నేర్చుకుంటాము అని. సో ఈ విధంగా డిఫరెంట్ సెంటెన్సెస్ చూడండి, ఎన్ని రకాల సెంటెన్సెస్. సీక్నా ఇది జనరల్ verb, సామాన్య క్రియ అంటారు. సీఖా అంటే నేర్చుకున్నాడు, సీకేఘా అంటే నేర్చుకోబోతున్నాడు, సీకి నేర్చుకున్నది అంటే ఇక్కడ స్త్రీలింగ్ అనమాట. సో అలాగే ఇక్కడ సీకెంగే నేర్చుకోబోతున్నాం ప్లూరల్. సీక్ చుకే హే అంటే నేర్చుకోవడం అయిపోయిందని, సీక్ చుకే హే నేర్చుకొని అయిపోయింది అని చెప్పడం. అదే ఇక్కడ సీక్ చుకేతే అంటే ఎప్పుడో నేర్చుకున్నాం అనేటువంటిది. హై అంటే ఇప్పుడే కంప్లీట్ అయింది అనమాట.
थे అని కానీ ఉంటే ఎప్పుడో కంప్లీట్ అయింది అని అర్థం అనమాట. సో ఈ విధంగా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ని మనం verb యొక్క ఫార్మేషన్స్ని చేంజ్ చేస్తూ ఎన్నో రకాలైనటువంటి సెంటెన్స్ని ఈ విధంగా క్రియేట్ చేయొచ్చు. నేను జస్ట్ ఎగ్జాంపుల్ చూపించాను. ఈ విధమైనటువంటి ప్రయోగం ఒకసారి మీరు ఏదన్నా ఒక verb తీసుకొని ట్రై చేయండి, హిందీ ఈజీగా నేర్చుకోండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you so much. Thanks for watching.